నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లు అర్జున్ అరెస్ట్, చట్టం ఎవరికి చుట్టం కాదు. బన్నీ అరెస్టుపై సీఎం రేవంత్. బన్నీకి మద్దతుగా కేటీఆర్ పోస్ట్ వైరల్. కొర్రకుంట కట్టమల్లన్న ఆలయంలో ఘనంగా అయ్యప్ప పడి పూజ. తమ భూమిని రికార్డులో మరొకరి పేర మార్చారని యాదాద్రి లక్ష్మీ శ్రీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు హర్యానా గవర్నర్ బండారి దత్తాత్రేయ. ఇసుక బట్టీలో పనిచేసే వలస కార్మికుల పిల్లలకు కార్పొరేట్ విద్య అందించడమే లక్ష్యం. సాగునీటిని రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విడుదల. 16వ డివిజన్ గొర్రెకుంట కట్టమల్లన్న ఆలయంలో ఘనంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. ఉమామహేశ్వర గురుస్వామి గారిచే పడిపూజ కార్యక్రమం నిర్వహించి అనంతరం అయ్యప్ప స్వామి నూతన ఆలయ భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు చందు, చక్రపాణి, గోపి మరియు బీజేపీ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, బీజేపీ నాయకులు అభినవ్ భాస్కర్, స్థానిక కార్పొరేటర్ సుంకరి శివ, తెలంగాణ బీసీ ప్రజాసంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయని భరత్ తదితర వివిధ గ్రామాల గురుస్వాములు, కన్నస్వాములు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హర్వన్నం కూడా శాశ్వత దాత మరియు శ్రీనివాస్ బ్రదర్స్, అలాగే శాశ్వత దాత శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఇలా ఇంకా మనసారా నమస్కరిస్తున్నాను. స్వామి, ఈ దేవాలయ ప్రాంగణంలో మేము అక్కడ నిర్మించినా కూడా పడిపూజ మాత్రం ఈ ఆవరణంలోనే జరుగుతుంది. ఎందుకంటే అయ్యప్ప తన సంకల్పించింది ఇక్కడ కాబట్టి ఇక్కడనే ప్రతి
ఎవరు ఉండొద్దు స్టేజ్ పైన, పాయింట్ ఉన్న వాళ్ళు ఎవరు ఉండవద్దు, దయచేసి అందరు కూర్చో. వీర సూర్యనారాయణ మహారాజుకే విఠల హరి విఠల.
ఎవరు ఉన్నా లేకపోయినా ఆ అయ్యప్ప ఇక్కడనే మల్లికార్జున స్వామి ఆశీస్సులు తీసుకొని
నామం స్వామి, మీరు స్టేజ్ పైన నిలబడితే వాళ్ళకి ఎట్లా కనపడతా చెప్పండి. మీరు కూర్చోండి స్వామి, మీ వెనుక 200-300 మంది.
స్వామి, ఎన్నిసార్లు నీ కొండ కాయబట్టింది.
ముద్దెం లక్ష్మీరాణి ఉషారాణి గారు ఆలయ దైవ కమిటీకి 5016లు, నిఖిల్ నిఖిత ఆలయ కమిటీకి ఇవ్వడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. నిత్యం అయ్యప్ప స్వామి సేవలో ఎంత వచ్చినా నా సగం పెడతానని ప్రణుముక్తి చెప్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. ఇంకా అయ్యప్ప ఇచ్చిన 3 సెట్లు తయారు చేశాడు. అందరికీ ఉచితంగానే పడి పూజ. మన గురుస్వామి మహేష్ స్వామి ఎట్లయితే ఉండాలని కోరుకుంటున్నాము.
ఆయన మొట్టమొదట తయారు చేసిన వీటికి కూడా నేనే సంప్రోక్షణ చేసి పడి పూజ వాళ్ళ ఇంట్లో చేశాం ఒక 10 ఏళ్ల క్రితం, దాదాపు 10 ఏళ్ళు అయిందా రాజు? ఎంతో శుభదినం ఈ కట్టమల్లన్న ఆలయ కుటీరం వారికి శుభదినం. ఎందుకంటే స్వామివారి పూజ గత 16 సంవత్సరాలుగా ఇక్కడే నిర్వహిస్తున్నారు. ఈ రోజు వారి సంకల్పం వల్ల ఇక్కడ ధర్మశాస్త్ర ఆలయానికి భూమి పూజ చేయడమైనది. దీనికి గాను ఎంతో మంది విరాళాలు ఇప్పుడు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, అయ్యప్ప స్వామి దీక్ష వహించిన భక్తులందరికీ కూడా ఆ స్వామి వారి యొక్క కృపా కటాక్షం వల్ల ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు చెందాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రసిద్ధిగాంచినటువంటి కట్టమల్లన్న ఆలయంలో ప్రతి ఏటా కూడా అయ్యప్ప స్వామి పడిపూజ అంగరంగ వైభవంగా ఉన్నటువంటి ఈ గొర్రెకుంట గురుస్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా దాదాపు ఈ పూజకు 25 గ్రామాల నుంచి కూడా కన్యాస్వాములు గురుస్వాములతోని ఈ పూజకు అటెండ్ అవుతారు. ఉమామహేశ్వర గురుస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజకు సక్సెస్ అయినందుకు ఈ కార్యక్రమం విజయం చేసిన ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ నూతనంగా నిర్మించబడేటటువంటి అయ్యప్ప ఆలయానికి సర్వశక్తులు సహాయపడి మరి ఆలయ నిర్వహణకి పాల్పంచుకొని అయ్యప్ప గుడికి మళ్ళా 7 వచ్చే సంవత్సరం ఈ నూతన ఆలయంలో పడుపు చేసే దిశగా ఈ దాతలు కానీ కన్యస్వాములు కానీ అంత ప్రతి ఒక్కరిలో భాగ్యస్వామి కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క దాతలకు సహకరించిన ప్రతి ఒక్కరికి వారి కుటుంబానికి ఆశీర్వాదం అయ్యప్ప స్వామి ఇవ్వాలని చెప్పి.
అయ్యప్ప కుటీరం ఆధ్వర్యంలో ఈ అఖండ పడిపూజ 12/12/2012 సంవత్సరంలో ప్రారంభమై ఇప్పటికి కూడా నిర్విఘ్నంగా సాగుతుంది. ఆ అయ్యప్ప ఆశీస్సులతోటి మేము ధర్మశాస్త్ర దేవాలయం శ్రీ అయ్యప్ప కట్టమల్లన్న అయ్యప్ప ధర్మశాస్త్ర దేవాలయాన్ని నిర్మించుకున్నందుకు ఈ భూమి పూజ కార్యక్రమం జరిగింది. మరి పోల ఉమామహేశ్వర గురుస్వామి గారి చేతుల మీదుగా ఎంతో సంకల్ప బలంతో ఆ అయ్యప్ప ఇక్కడికి విచ్చేసిన శుభవేళన మేమందరం ఆ ఆలయ నిర్మాణానికి తోడ్పడతామని, స్వామివారి యొక్క గర్భాలయంలో అయ్యప్ప శిలా విగ్రహానికి మా గురుస్వామియే శాశ్వత దాతగా ఉంటారని, ఆయన ఉన్నంత సేవలో మేము ఉంటామని కోరుకుంటూ ఈ పడిపూజ కార్యక్రమానికి విచ్చేసిన అయ్యప్ప భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
టాలీవుడ్ నటుడు అల్లు అర్జున్ అరెస్టుపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఢిల్లీలో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి బన్నీ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని అన్నారు. ఇందులో ఎవరి జోక్యం ఉండదని చెప్పారు. అల్లు అర్జున్ అరెస్టులో నా జోక్యం ఏమీ లేదు. చట్టం ముందు అందరూ సమానమే. చట్టపరంగా ఎలాంటి ప్రక్రియ జరుగుతుందో అల్లు అర్జున్ విషయంలోనూ ఇదే జరుగుతుంది. ఇందులో ఎవరి ప్రమేయం ఉండదు. పుష్ప 2 మూవీ థియేటర్ దగ్గర తొక్కిసలాటలో ఒకరు చనిపోయిన క్రమంలోనే పోలీసులు చర్యలు తీసుకుంటున్నారని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
రేవతి మృతికి నాకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా వచ్చారు. అల్లు అర్జున్ లోటుకి వెళ్తున్నటువంటి నేపథ్యం చూసుకోవచ్చు. ప్రత్యేక జడ్జి ముందు ఆయనను హాజరుపరుస్తున్నటువంటి నేపథ్యం కూడా చూసుకోవచ్చు. విజువల్స్లో కాసేపటి క్రితమే గాంధీ నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇటు ఇప్పుడు జడ్జి సంబంధం లేదు, ఆ తొక్కిసలాటకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను, ఇందులో నన్ను అన్ని కూడా.
జగిత్యాల మండలం మోతే గ్రామానికి చెందిన బొల్లం అజయ్ కుమార్ కుటుంబ సభ్యులతో జగిత్యాల అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నర్ర పెద్దిరాజు పేరిట కేవలం అరగుంట స్థలం ఉన్నప్పటికీ తమ భూమిని కబ్జా చేయాలనే ఆలోచనతో నర్రా రమేష్ తహసీల్దార్ కార్యాలయం రికార్డులో 1.5 గుంటగా మార్చాడని, ఈ విషయంపై ఫిర్యాదు చేస్తే దాడికి పాల్పడినట్లు వారు ఆరోపించారు. రికార్డులు మార్చిన వారిపై చర్యలు తీసుకుని తమ భూమి తమకు దక్కేలా చూడాలని కోరారు.
నర్ర రమేష్ వచ్చి ఆయనకు గుంటన్నర స్థలం ఇది, ఇండ్ల స్థలం ఇది. ఇక్కడ ఇది 2022 నేను ఒరిజినల్ అంతకుముందు తీసుకున్నది. మళ్ళీ తీసుకుని వచ్చేసరికి ఇది ఏమైంది, గుంటన్నర స్థలంగా దిద్దుకున్నాడు.
యాదాద్రి లక్ష్మీ శ్రీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. హర్యానా గవర్నర్ కు ప్రత్యేక స్వాగతం పలికారు యాదగిరి జిల్లా కలెక్టర్, ఆలయ ఈవో. ఇక పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు హర్యానా గవర్నర్ దత్తాత్రేయ.
सम्मान गार्ड बाजू शस्त्र। श्रीमान कमान गार्ड आप परमिशन के लिए हाजिर है।
ఆయన జరుపురా అన్న.
सेंट्री कड़े बाकी गार्ड विसर्जन।
పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామ శివార్లో ఎంటీఎన్ ఇటుకబట్టిలో వర్క్ సైట్ ధృవ పాఠశాలను ప్రారంభించారు. ఒరిస్సా కార్మికుల పిల్లలకు పలకలు, పుస్తకాలు అందజేశారు. అనంతరం సిపి శ్రీనివాస్తో మాట్లాడుతూ వలస కార్మికులు పొట్టకూటి కోసం స్వరాష్ట్రం వదిలి ఇటుక బట్టీలలో పనిచేసేందుకు వచ్చారని, కార్మికులతో పాటు వారి పిల్లలు విద్యాభ్యాసం మాని బట్టీలో పనిచేయటం సరికాదన్నారు. వారికి బంగారు భవిష్యత్తు ఉండాలని యజమానులతో మాట్లాడి కార్పొరేట్ స్థాయి విద్య అందించాలన్న ఉద్దేశంతో వర్క్ సైట్ ధృవ పాఠశాలలు ప్రారంభించామన్నారు.
శ్రీనివాసులు సార్ ఐపీఎస్ ఐజీ గారిని కోరుతున్నాం. దేశాల్లో ఉండేటటువంటి పిల్లలందరినీ కూడా విజ్ఞానవంతులుగా తీర్చిదిద్ది భవిష్యత్తులో వాళ్ళు తమ కాళ్ళపై వాళ్ళు నిలబడి నేటి పాఠశాల ధృవ పాఠశాల బాల్యంలో శిక్షణ, యవ్వనంలో క్రమశిక్షణ, వృద్ధాప్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆలోచన విద్యార్థిని విద్యార్థులకు
बहुत अच्छा महसूस हो रहा है। 10th के बाद में भी पढ़ना है, हाँ? सो आपका क्या आपका 5th class आता है तो फिर
ନାନୀ ବାବୁ ମାନେ ପୋଲିସ ସବସେ ମାନେ ବଡ଼ ସାର୍ ବୁଝିଲ। ଇନେକେ ଆବାର୍ ଲାଗି ସେମାନେ ବହୁତ ଧନ୍ୟବାଦ ଚାହୁଁଛନ୍। ଆର୍ ତମେ ଯେନ୍ ପଢୁଛ, ହେଁ ଆରୁ ଯେନ୍ ପାଠ ପଢୁଛ, ଏଟା କାଣା ବାବୁ ମାନେ? ଏଟା କାଣା ବାବୁ ମାନେ? ଏଟା କାଣା ବାବୁ ମାନେ?
చేస్తున్నటువంటి గుర్తింపు. శాంతి కపోతాలు గగనతలములతో ఎగిరిపోతున్నటువంటి తరుణంలో అదేవిధంగా బెలూన్స్ కూడా గగనతలంలోనికి పంపిస్తూ రామగుండం అసంఘిక కార్యక్రమాలు జరుగుతున్న వెంటనే అదేవిధంగా పెన్సిళ్ళు, పెన్లు అందిస్తున్నారు. సో వీటితో మీరు బాగా చదువుకొని ఉన్నతంగా ఎదిగి విఖ్యాలని గౌరవమైనటువంటి సిపి సార్ గారి యొక్క.
ఈరోజు రామగుండం కమిషనరేట్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా పోలీసు ఆధ్వర్యంలో ఈ పెద్దపల్లి బసంత్ నగర్ ఏరియాలో ఇటుక బట్టీలలో పనిచేస్తున్న కార్మికులకి, ముఖ్యంగా వీళ్ళందరూ ఒరిస్సా నుంచి ఇక్కడ వచ్చి పనిచేస్తున్నారు, మన ఎకానమీకి తోడుగా ఉన్నారు. సో వాళ్ళని మనము వాళ్ళ పిల్లల్ని వాళ్ళ యొక్క బాగోగులు చూడడం మన బాధ్యత. దాంట్లో భాగంగా వాళ్ళకి ఇక్కడ పనిచేస్తున్న లేబర్ యొక్క పిల్లలందరినీ ఎడ్యుకేషన్ పరంగా మలపడానికి కోసం ఇక్కడ ఒక ధృవ కమ్యూనిటీ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో 72 మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు వివిధ క్లాసుల్లో ఉన్నారు, ఫస్ట్ నుంచి 5th class వరకు. అది వాళ్ళ లాంగ్వేజ్లోని, అంటే ఒరిస్సా లాంగ్వేజ్లో చెప్పే టీచర్లని, ఒక లేడీ టీచర్, ఒక జెంట్ టీచర్ని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళకి అదే కాకుండా వాళ్ళకి ఈరోజు ఈ కమ్యూనిటీ ప్రోగ్రాంలో భాగంగా స్కూల్లో పిల్లలందరికీ స్కూల్ బుక్స్, పెన్సిల్స్, పెన్నులు ఇవ్వడం జరిగింది. అలాగే డిజిటల్ కార్యక్రమాల్లో భాగంగా ఒక టీవీని, వాటికి రికార్డెడ్ లెసన్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి సేమ్ స్కూల్ని ఇంకా ఇతర బట్టీలలో కూడా, ఇతర ఫ్యాక్టరీ ఎక్కడైతే ఉందో అక్కడ లోకల్గానే ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. ఈ పర్యవేక్షణకి దీన్ని డిస్కంటిన్యూ కాకుండా దీని మీద కాన్స్టెంట్ పర్యవేక్షణ కోసము ఆ లోకల్ ఎస్ఐని మేము ఆ బాధ్యత అప్పగించాము. అప్పుడప్పుడు వస్తూ విజిట్ చేస్తూ బాగా నడుస్తుందా లేదా నాకు అప్డేట్ చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన ఇలా స్కూల్కి కంటిన్యూ చేయడానికి ఈ కార్యక్రమాన్ని మొదలెట్టిన ఏసీపీ, డీసీపీ పెద్దపల్లి గారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. తర్వాత వాళ్ళందరినీ ఇంకా ఫ్యూచర్లో కూడా అన్ని బట్టీలలో కూడా ఇది ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. Thank you.
Nizamabad ఉమ్మడి జిల్లా రైతాంగానికి నిజాం సాగర్ ప్రాజెక్టు నుంచి సాగునీటిని రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విడుదల చేశారు. శుక్రవారం ఉదయం హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో వచ్చిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మాజీ స్పీకర్, ప్రభుత్వ సలహాదారు పోచారం శ్రీనివాసరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావుతో కలిసి నిజాం సాగర్ ప్రాజెక్టు వద్ద హెడ్ స్లూయిస్ గేట్లను ఎత్తి యాసంగి సాగు కోసం నీటిని విడుదల చేశారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, లోకల్ ఎమ్మెల్యేలు మంత్రి ఉత్తమ్కు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర agro industries chairman Kasula Balaraju, Bodhan MLA Sudarshan Reddy, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, బాన్సువాడ కాంగ్రెస్ నేత ఏనుగు రవీందర్ రెడ్డి, నీటి పారుదల శాఖ అధికారులు, ప్రాజెక్టు అధికారులు పాల్గొన్నారు.
మాకు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారం మేము పనిచేస్తున్నాం. ప్రజల కోరికలు, మరి ప్రజలు ఏదైతే మేము వాళ్ళ ఆశయాల మేరకు మేము పనిచేస్తున్నాం, అదేవిధంగా ముందుకు పోతున్నాం. ఇరిగేషన్ సెక్టర్ కూడా ఈ 5 ఏళ్లలో అద్భుత ప్రగతి సాధిస్తాం. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో మరి తప్పనిసరిగా ఈ 5 ఏళ్లలో మీరు మంచి మార్పు చూస్తారు. చాలా కొత్త ఆయకట్టు కూడా చూడబోతుందని చెప్పి మనం చేస్తున్నాం. ధన్యవాదాలు. గారు పనిచేస్తూ మీరు చూస్తున్నారు, కొన్ని పదుల వేల కోట్లలో పెట్టుబడులు వస్తున్నాయి, కొత్త కంపెనీలు వస్తాయి, ఉద్యోగాల పొజిషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మరి గతంలో ఎవరు ఊహించకపోయి ఉండొచ్చు, ఆర్టీసీ బస్సులో మహిళలకి పూర్తిగా ఫ్రీ ట్రావెల్, దాని మీద 115 కోట్ల మంది మహిళలు ఈ 1 ఇయర్లో బస్సులో ట్రావెల్ చేస్తే 4,000 కోట్ల ఖర్చు అయింది గవర్నమెంట్. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మేమున్నంత కాలం మహిళలకి ఆర్టీసీ బస్సులు పూర్తిగా ఫ్రీ ప్రయాణం ఉంటుంది. ఎవరికి అనారోగ్య ఇబ్బంది వచ్చినా 10 లక్షల రూపాయల వరకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ మెడికల్ ఇన్సూరెన్స్ ఇప్పుడు ఫ్రీగా చేసేసాం. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. మరి అదేవిధంగా 200 యూనిట్ల వరకు మరి కరెంటు బిల్లులు లేకుండా చేసిన ఘనత మాది. ఇందిరమ్మ ఇండ్లు మొదలు పెడుతున్నాం, ఇప్పుడు మొదలు పెడుతున్నాం. ఒక నెల రోజుల్లో మీరు అద్భుత ప్రగతి చూడబోతున్నారు. కొత్త రేషన్ కార్డ్స్ ప్రక్రియ కూడా మొదలు పెడుతున్నాం. పాలిటిక్స్లో ఉన్నాం. మరి ఈ ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత రోశయ్య గారు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత కేసీఆర్ గారు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు, ఇన్ని ప్రభుత్వాల్లో నా అనుభవంలో ఇదేమీ సైకోఫెన్సీ కాదు, అనవసరంగా పోలేదు. మరి ఒక సంవత్సర కాలంలో ఆర్థిక ఇబ్బందులతో మరి ప్రజలకు ఇంత మేలు చేసిన ప్రభుత్వం మరొకటి లేదు అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. కొన్ని ఉదాహరణలు చెప్తా మీకు. ఇప్పుడు ఏది మనకి బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటిది? అన్ఎంప్లాయ్మెంట్. అంటే నేను చెప్తున్నాను, నేను సుదీర్ఘ 30 ఏళ్ల పాటు నేను కంటిన్యూస్గా ప్రజాప్రతినిధి ఎన్నికైన వ్యక్తి చెప్తున్నా, నిరుద్యోగ సమస్య నిర్లక్ష్యమైంది. ఇన్ఫాక్ట్ నేను లెక్కలతో సహా చెప్తా, పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్లో 2014లో ఎప్పుడైతే ఏదైతే తెలంగాణ ఏర్పడదో అంతకంటే ఈ 10 ఏళ్ల పాటు ప్రతి ఏటా నిరుద్యోగ సమస్య పెరుగుతూ పోయింది. మరి మేము వచ్చిన తర్వాత 10 నెలల్లో 55,000 గవర్నమెంట్ వేకెన్సీస్ నింపడం జరిగింది. అందులో 10 ఏళ్ల పాటు ఏమీ చేయని, ఎన్నడూ చేయని ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదు. డిఎస్సి హోల్డ్ చేసి 11,000 మంది టీచర్లు రిక్రూట్ చేశారు. అంటే గవర్నమెంట్లోనేమో ఉన్న వేకెన్సీస్ పూర్తి చేస్తాము, వార్ ఫుటింగ్లో చేస్తాము. ఓకే, ప్రైవేట్ సెక్టర్లో మరి ఐటీలో కానీ, ఫార్మాలో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, మరొకటి కానీ పెట్టుబడులు ఆకర్షించి అధికారికంగా కూడా ప్రకటిస్తున్నా. కొత్త రేషన్ కార్డ్స్ మొదలు పెడుతున్నాం. ఏదైతే రేషన్ కింద ఇప్పుడు 6 కిలోల బియ్యం, దొడ్డు బియ్యం ఇస్తున్నారో, కోర్స్ గ్రెయిన్స్ ఇస్తున్నారో, మరి ఇప్పుడు ఈ ప్రొక్యూర్మెంట్ అయినాక కొంత నిపుణులతో మాట్లాడి మేము అతి త్వరలో రేషన్లో సన్న బియ్యం ఇవ్వబోతున్నాము. మరి అన్ని ఇప్పుడు మీరు మహిళల విషయంలో వడ్డీ లేని రుణాలు మొదలుపెట్టినాము. మహిళలకి లోన్లు పెంచి ఆ పెంచిన లోన్ల మీద ఆ వడ్డీ భారం మా ప్రభుత్వమే భరిస్తుంది. యువకులకు ఉద్యోగాల విషయంలో, రైతుల విషయాల్లో, రైతు కూలీల విషయంలో, ఇండ్లు లేని వాళ్ళ విషయంలో మా ప్రభుత్వం చిత్తశుద్ధితో కమిట్మెంట్తో పనిచేస్తున్నాము. అన్నీ అయిపోయినాయా అంటే మేము 5 ఏళ్ల కోసం ప్రభుత్వం ఎన్నుకున్నారు, మా మ్యాండేట్ ప్రకారం మేము పనిచేస్తాం. ఇప్పుడు ఎవరెవరో మీరు చూస్తారు, ఇది రోజువారీగా ఏదో విమర్శ కోసం విమర్శ అన్నట్టు తెలంగాణ గీతం పెడితే ఉంటారు, తెలంగాణ తల్లి స్టాచ్యూ పెడితే ఉంటారు. ప్రజలు మమ్మల్ని 5 ఏళ్ల
అల్లు అర్జున్ అరెస్టును బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఖండించారు. జాతీయ అవార్డు విన్నింగ్ స్టార్ ను అరెస్టు చేయడం పాలకుల అభద్రతకు పరాకాష్ట అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తొక్కిసలాట బాధితుల పట్ల నాకు పూర్తి సానుభూతి ఉంది. కానీ నిజంగా అక్కడ ఎవరు విఫలమయ్యారు? ప్రభుత్వ ప్రవర్తనను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదే దిక్కుమాల లాజిక్తో వెళ్తే హైదరాబాద్లో హైడ్రామా చేసిన భయంతో మరణించిన ఇద్దరు అమాయకుల మరణానికి కారణమైన రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.